ముందుకు వెళ్ళిపోయిన వాడైతే బ్రాహ్మణుడు అంటే పుట్టదు. ఎందుచేత బ్రాహ్మణుడు పుట్టినంత మాత్రం గొప్పవాడు కాదు చెప్తున్నాడు. దాని గురించి మన ఉపనయనంలో కూడా ఏమని చెప్తున్నాడు? జన్మనా జాయతే శూద్రః సంస్కారానా జాయతే ద్విజః. అంటే సంస్కారం చేసిన ఉపనయన సంస్కారం అయిన తర్వాతే వాడు ద్విజుడు అవుతున్నాడు. ద్విజుడు అంటే ఏంటి? బ్రాహ్మణుడు కాదు. అది ద్విజత్వానికి బ్రాహ్మణత్వానికి సంబంధం లేదు. ద్విజడం అంటే రెండోసారి జన్మించడం, రెండోసారి ద్వి అంటే రెండు, జ అంటే పుట్టడం, ద్విజులు. అలా ఎవరైతే రెండోసారి పుట్టారో వాళ్ళని బ్రాహ్మణులు అన్నారు. రెండోసారి పుట్టడం అంటే ఉపనయనం చేసేసుకున్నంత మాత్రం ద్విజుడు అయిపోతాడా? ఉపనయనం చేసినప్పుడు కొన్ని చెప్పిస్తారు వాటితో. ఏమని? నిత్యం సంధ్యావందనం చేస్తాను, యజ్ఞోపవేతాన్ని రక్షగా ఉంచుకుంటాను, తల్లిదండ్రులను జాగ్రత్తగా చూసుకుంటాను, నా సమాజంలో వారందరినీ కూడా వేదం వేదం ఏదైతే చెప్పిందో ఆ విధంగా నేను ఆదర్శంగా బతుకుతాను అని అక్కడ గురుగారు ఆచార్యులు ఎవరైతే ఉన్నారో వారికి మాట ఇప్పిస్తారు. అటువంటి మనం చేయకపోయామనుకో, మనం ఒక వాగ్దానం చేసాం, ప్రామిస్ చేసాం, దాన్ని నెరవేర్చకపోతే దానివల్ల వచ్చేటువంటి పరిణామాలు ఎలా ఉంటాయి? కనుక నిక్కచ్చిగా ఉపనయనమైన వాడు, ద్విజత్వం పొందినవాడు సంధ్యావందన క్రియ ఏమి చేసినా చేయకపోను, ఏమి చేయొద్దు, నీకు టైం లేదు, సమయం లేదు, ఏం లేకపోయినా నిత్య సంధ్యావందనం కనీసం రెండు మూడు పూటలు చేయాలి. త్రికాల సంధ్యావందనం. ఋషులకైతే షట్కాల సంధ్యావందనం చెప్పాడు. ఆరు ఆరు సమయాలు ఉన్నాయి మనకి, ఆరు సమయాల్లో సంధ్యావందనం చేయాలి. కాబట్టి ఋషులు చేస్తారు. అలాగే మనం చేయగలమా అంటే సంసారం చేయడం రాత్రి పడుకోవాలి, రాత్రి పడుకోకపోతే పొద్దున్నే లేవాలి. కాబట్టి మినిమం మూడు సార్లు చేయండి అయ్యా అంటే త్రికాల సంధ్యావందనం. మూడు కాలాలు మనం చూస్తున్నాం. అంటే ఉదయం తెల్లారేటప్పుడు చూస్తున్నాం, మాధ్యాహ్నికానికి ఉదయానికి మధ్య సాయంత్రానికి మధ్య భాగాన్ని చూస్తున్నాం మనం. మరలా చీకటికి పగలకి మధ్య భాగాన్ని చూస్తున్నాం, చీకటికి పగలకి మధ్య భాగాన్ని చూస్తున్నాం. కాబట్టి ఆ మూడు సమయాలు మూడు ఉన్నాయి కాబట్టి ఆ మూడు సమయాల్లో కనీసం ఆచరించండి అన్నారు. లేదయ్యా నీకు అది కూడా ఓపిక లేదా, కనీసం ద్వికాలం మధ్యాహ్నం భోజనం చేయడానికి ఖాళీ లేదు కాబట్టి ఎక్కడో ఉంటాం ఆఫీసులో కాబట్టి వద్దు. ఉదయం సాయంత్రం ఖాళీ ఉంటుందిగా, ద్వికాలం మినిమం ద్వికాలం చేయండి. అది కూడా లేదా సరే వద్దు, అది కూడా వద్దు. ఏకాలం పొద్దున్న లేవగానే స్నానం చేస్తావు ఎలా తప్పదుగా, సాయంత్రం స్నానం చేయడం కష్టం. ఉదయం స్నానం ఎలాగ చేస్తావు, చేసినప్పుడు కరెక్ట్గా సంధ్యావందనం మొత్తం గాయత్రితో సంధ్యావందనం ఎంతసేపు పడుతుంది? గట్టిగా పన్నెండు నిమిషాలు పడుతుంది, పదమూడు నిమిషాలు బాగా అలవాటైన వాడు పది నిమిషాలు పడుతుంది. ఆ పది నిమిషాలు అక్కడ కూర్చుని సంధ్యావందనం చేయవయ్యా, అర్ఘ్య ప్రదానం చేయవయ్యా, లేదు.